వాగ్దాన దేశంలో అబ్రహాము విశ్వాస యాత్రలు స్టోరీలాగా చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇది ఆ ప్రాంత భూభాగం, మిడిల్ ఈస్ట్. ఇది యూఫ్రటీస్ నది. ఇది పర్షియా గల్ఫ్లోనికి కలిసింది, పర్షియన్ గల్ఫ్. ఇది టైగ్రీసు. ఆ మధ్యలో ఉన్నదాన్ని మనము మెసొపొటేమియా అంటాము. పైన భాగాన్ని ఆరాం నహరయ్యం అంటాము. మీకు దేవుడు అబ్రహామును పిలిచినప్పుడు మొదట ఊరిలో ఉన్నాడు. ఇక్కడ ఊరు ఊరు అన్న ప్రాంతము ఇక్కడుంది. ఈ పర్షియన్ ఆ రెండు నదులు కలిసిన చోట, ఇదంతా ఇరాక్కే. అయితే ఊరు అన్నటువంటిది ఆనాటి ఏన్షియంట్ బాబిలోనియన్ కింగ్డంలో ఒక క్యాపిటల్ సిటీ లాంటిది. అక్కడ ఇప్పుడు రాయల్ టూమ్స్, రాజులు రాణుల సమాధులు ఉన్నాయి. తవ్వకాలు జరుగుతుంటే విస్తారమైన బంగారం బయటపడుతుంది. అక్కడ బయటపడినటువంటి ఒక బంగారపు రాణి యొక్క పూ అబి అనేటువంటి రాణి యొక్క నెక్లెస్ అనమాట అది. మీకు ఈజిప్ట్లో టుటెంకమెన్ సమాధి అని ఒకటి ఉంది. విస్తారమైన వజ్ర వైడూర్యాలు బయటపడ్డాయి. అప్పుడు ఏ రకమైనటువంటి వజ్ర వైడూర్యాలు కనుగొన్నారో దానికి ఈక్వల్గా అంత బంగారము సంపద ఈ ఊరు అనేటువంటి పట్టణంలో త్రవ్వకాల్లో దొరుకుతుంది. కాబట్టి this is a good comparison, right? తర్వాత ఆ పట్టణంలో ఇదిగోండి ఇటువంటి కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. వీటిని జిగురాట్స్ అంటారు. మనకు బబులోను గోపురం ఉంది కదా, ఆ బబులోను గోపురం స్ట్రక్చర్ ఇదే. పైనుంచి చూస్తే ఇట్లా ఉంటుంది చూడండి, ఆల్మోస్ట్ ఒక పిరమిడే. అయితే ఈజిప్ట్లో ఉన్న పిరమిడ్లు కొంచెం డిఫరెంట్గా ఉంటాయి, ఇట్లా నిటారుగా వెళ్ళిపోతాయి. అయితే ఊరు అన్న ప్రాంతంలో ఉన్నటువంటి పిరమిడ్స్ ఇట్లా వచ్చి ఒక స్టెప్, మళ్ళీ ఒక కన్స్ట్రక్షన్లో మళ్ళీ ఇట్లా వచ్చి ఇట్లా పైకి, జిగురాట్స్ అంటాం. బాబేలు గోపురం ఎగ్జాక్ట్ ఇదే స్ట్రక్చర్, రైట్? ఆ ప్రాంతంలో ఉన్నాయి. సరే, ఊర్లో ఉన్నప్పుడు మొదటి దర్శనం. యాక్చువల్గా ఆది కాండములో అయితే ఊర్లో ఉన్నప్పుడు దేవుడు అబ్రహాముతో మాట్లాడినట్టు రాయబడలేదు, హారానులో ఉన్నప్పుడు మాట్లాడాడు అని ఉంది. కానీ అపోస్తుల కార్యాలు స్టెఫను చెప్తాడు, ఊర్లో ఉన్నప్పుడే దేవుడు మాట్లాడని చెప్తాడు. అందుకే నేను ఊర్లో ఉన్నప్పుడే మొదటి దర్శనం అని రాస్తున్నాను. కాబట్టి ఇక్కడి నుంచి బయలుదేరి హారాను ప్రాంతానికి వెళ్ళాడు. చూడండి, ఏడుంది హారాను. ప్రస్తుతం బౌండరీస్లో అయితే హారాన్ ఎక్కడుందంటే సిరియా, టర్కీ ఈ దేశాల బార్డర్స్లో ఉంది. కానీ ఇప్పుడు ప్రస్తుతం లెక్క ప్రకారం అయితే హారాన్ అనేటువంటి టర్కీ దేశానికి సంబంధించింది. కానీ నాకు ఒక డౌట్, మేబీ ఆ రోజులో అది సిరియా కిందకు వచ్చిందేమో. నేను ఎందుకు అట్లా అంటున్నానంటే, లాబాను ఆ ప్రాంతంలో ఉండేవాడు. లాబాను గురించి మాట్లాడినప్పుడల్లా సిరియా వాడైన లాబాను, సిరియా వాడైన లాబాను అని ఉంటుంది. కాబట్టి బహుశా ఆ కాలంలో హారాను సిరియా దేశంలోనే ఉందేమో. You understand? ప్రస్తుతం అయితే టర్కీలో. ఓకే, ఆ తర్వాత హారానులో దేవుడు మాట్లాడాడు. అబ్రహాం అక్కడ తెరహు చనిపోయాడు. హారానులో ఉన్న ఇళ్ళు నేను ఇందాక చెప్పాను కదా, అక్కడ పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో మొదటి ప్రపంచ యుద్ధంలో అలెన్బీ బ్రిటిష్ జనరల్ ఈ మెగిద్దో ప్రాంతంలోనే ఒట్టోమన్ సామ్రాజ్యం వాళ్ళతో యుద్ధం చేసి వాళ్ళని ఓడించడం జరిగింది. ఈ ఒట్టోమన్ సామ్రాజ్యం ఇస్లామిక్ సామ్రాజ్యం అంటే వాళ్ళు ఉన్నంత వరకు హారాను చాలా ప్రసిద్ధి చెందిన పట్టణం. కానీ ఇప్పుడు దాని ప్రాముఖ్యత తగ్గింది. అక్కడ ఆనాటి కాలంలో బహుశా ఉన్నటువంటి ఇళ్ళు ఆ విధంగా ఉండవచ్చు. అవి ఇళ్ళు వాళ్ళ గుడిసెలు మట్టితో చేసేవాళ్ళు. హారాన్ నుంచి బయలుదేరి కనానుకు వచ్చాడు. అయితే కనాను కిందకి వచ్చేటప్పుడు బహుశా మధ్యలో దమస్కు, వాళ్ళు వచ్చేది ఒకటే రూటు. నేను అంతర్జాతీయ రూటు వియా మారిస్ అని చెప్పాను కదా, ఆ వియా మారిస్ రూటు ఆ దమస్కులో నుండి పోవాలి. దమస్కు చాలా ఇంటర్నేషనల్ రూట్ అనమాట. అయితే అబ్రహాము దమస్కు ద్వారా వచ్చినట్టు ఆదికాండం లేదు. లేకపోయినా వచ్చి ఉండి వచ్చి ఉండి ఉంటాడని మనం అనుకుంటున్నాం. ఎందుకు అనుకుంటున్నామంటే బైబిల్లో చూడండి, ఆదికాండం పదిహేను అధ్యాయంలో దమస్కు ఎలియేజరే నా ఇంటి ఆస్తికర్తయగును కదా ఒకసారి దేవునితో అంటాడు అబ్రహాము. దేవుడు అబ్రహాం నీకు నేను దీవిస్తానంటే నువ్వు నాకేమిచ్చినా ఏముంది ప్రభా, నాకు పిల్లలు లేరు కదా అంటే, పిల్లలు లేరు, నా పెద్ద పనివాడు అంటే పరివారానికి పెద్దవాడు ఎలియేజరే కదా ఇంటికి నా ఆస్తికి వారసుడు అంటాడు. అంటే దమస్కు ఎలియేజరు అంటే బహుశా అబ్రహాం ఆ దమస్కులో నుంచి వచ్చేటప్పుడు ఎలియాజరు యాడై ఉంటాడేమో, అందుకని దమస్కు ఆ రూట్లో వచ్చి ఉండవచ్చు అని నేను అంటున్నా. చూడండి, ఇప్పుడు ఈ బాక్స్ పెట్టాను కదా, నేను ఇంక ఈ ప్రాంతాన్నంతా వదిలేస్తా, బయట ఉన్నది కేవలం ఆ బాక్స్లో ఉన్నదాన్నే జూమ్ చేసి మీకు చూపిస్తాను. ఎందుకంటే లేదా ఆ ప్రదేశాలు చాలా చిన్నగా ఉంటాయి. ఆ బాక్స్లో ఆ మూలన ఏముంది, దమస్కు ఉంది, అదే గుర్తు చూడండి. ఆ బాక్స్లో మూలన దమస్కు ఉంది, దమస్కు ఎక్కడికి వచ్చింది చూడండి. అంటే నేను ఆ బాక్స్ని చూపిస్తున్నా. దమస్కు నుంచి బయలుదేరి ఇది ఇజ్రాయెల్ దేశము, గలిలీ సముద్రము, ఇది యోర్దాను నది, క్రింద మృత సముద్రం. దమస్కులో నుంచి మొట్టమొదటి అబ్రహాము షెకెముకు వచ్చాడు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మీరు తర్వాత బిట్ పేపర్ రాయాలి కనానులో. ఇప్పుడు చూడొద్దు బిట్ పేపర్, మీరు ముందు నా మెసేజ్ వినండి తర్వాత. మొ కనానులోకి వచ్చిన మొట్టమొదటి ప్రదేశం షెకెము, గుర్తుపెట్టు, షెకెము మొట్టమొదటి ప్రాంతం, the very first place Canaan. షెకెముకు వచ్చాడు. ఇది షెకెము. షెకెములోకి వచ్చినాక అబ్రహాం చేసిన మొదటి పని ఏంటి తెలుసా? షెకెములో ఉన్న మోరే అని ఉంటుంది. షెకెములో ఉన్న మోరే అనే ప్రాంతంలో ఉన్నాడు. అక్కడ ఆయన ఒక బలిపీఠాన్ని కట్టాడు, మొట్టమొదటి బలిపీఠం. అబ్రహాము చాలా వండర్ఫుల్ మ్యాన్ అండి, మీరు చూస్తారు బై the end. పోయాడా ఫస్ట్ బలిపీఠం కడతాడు. ఇప్పుడు ఇప్పుడు షెకెము ప్రాంతం ఎట్లా ఉంది చూడండి. ప్రస్తుతం ప్రస్తుతం షెకెము ఈ విధంగా ఉంది. టెల్ బలాటా అంటారు. ఓకే, టెల్ అంటే ఏంటంటే ఇజ్రాయెల్లో ఎక్కువగా ఈ టెల్ అని ఉంటుంది. టెల్ అంటే పర్వతాలు, అన్ని పర్వతాలు కదా. టెల్ అంటే పర్వతము. మన సైడ్ అన్ని గోపాలపురం ఇట్లా పురాలు ఉంటాయి కదా, లేకపోతే ఆ పల్లె ఈ పల్లె, అట్లా వాళ్ళకి లాస్ట్లో పర్వతం ఉంటుంది.
అదనమాట టెల్. అందుకని ఇజ్రాయెల్ ఎక్కువ టెల్ అవీవ్ అని ఆ పర్వతం అనేది యాడ్ అయ్యింది. అన్ని పర్వతాలు ఇజ్రాయెల్లో ఇందాక చెప్పాను కదా, ఆ మధ్యలో నిలువు పట్టి మధ్యలో ఉండే పట్టి అంత కొండ ప్రాంతం, అందుకని టెల్ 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 అనే పేరు ఉంటుంది, అంటే పర్వతము, అది టెల్ బలాట. ఇక్కడే షెకెములోనే యోసేపు సమాధి ఉంది. అయితే అది సమాధి. అఫ్ కోర్స్ మల్టిపుల్ లొకేషన్స్ చూపిస్తున్నారు, ఒక లొకేషన్ ఇదనమాట, అది యోసేపు సమాధి. ఫైన్. సరే, షెకెము నుంచి ఏడకొస్తాడు తెలుసా? బేతేలుకి హాయికి మధ్యలోకి వచ్చి అక్కడ గుడారం వేసుకు, ఇక్కడ బేతేలు ఉంటుంది, ఇది బేతేలు. ఇక్కడ గుడారం వేసుకున్న తర్వాత ఏం చేస్తాడు? ఇది బేతేలుకి హాయికి మధ్యలో గుడారం వేసుకుంటాడు. అక్కడ మళ్ళీ రెండో బలిపీఠాన్ని కట్టాడు. మొదటి బలిపీఠం షెకెము, రెండో బలిపీఠం బేతేలు. ఇది బేతేలు దగ్గర ఆ ప్రాంతం ఎంత అన్ని పర్వతాలే చూడండి, బేతేలు దగ్గర ఆ పర్వత ప్రాంతం అదనమాట. ఆ తర్వాత కరువు వచ్చింది, ఈజిప్టుకు ప్రయాణమైపోయాడు. ఇది ఈజిప్ట్, ఇక్కడికి వెళ్ళాడు. ఆ పక్కనున్నంత నైల్ నది, నైల్ నది దాని చాలా చిన్న చిన్న పాయలు అనమాట. ఈజిప్ట్ పోయిన తర్వాత మీకు మీకు తెలుసు ఏం జరిగిందో. నువ్వు నా చెల్లెవని చెప్పంటాడు. తర్వాత దేవుడు ఫరోని వ్యాధి చే బాధలతో బాగా మొత్తుతాడు. మొత్తానికి ఫరో కనుక్కుంటాడు, ఈయన ఆయన చెల్లెలు కాదు భార్య అని. అప్పుడు ఫరో విస్తారమైన ఆస్తిని అబ్రహాంకి ఇస్తాడు. తర్వాత ఫరో ఆజ్ఞిస్తాడు అక్కడ ఉన్న వాళ్ళందరికీ. ఏమని ఆజ్ఞిస్తాడు? ఈ మనిషిని పంపించేసేయండి. అబ్రహాం ఉండటానికి లేదు అక్కడ, అబ్రహాం బయలుదేరి వచ్చేసాడు. అందు ఫరో ఆజ్ఞది. కాబట్టి అబ్రహాము అయితే పోయేటప్పుడు షూరు మార్గం అది చూడండి, షూరు మార్గం, షూరు మార్గం అది. ఓకే, ఆ మార్గాన పోతారు, షూరు ఆ ప్రాంతం, అది అరణ్యం. ఓకే, అఫ్ కోర్స్ అక్కడ అక్కడక్కడ రివర్స్ కూడా ఉన్నాయి. ఓకే సరే, పంపించిన తర్వాత అబ్రహాం ఏం చేస్తాడు? బయలుదేరి నెగెబు గుండా, నెగెబు ఇదంతా నెగెబు అనమాట, కింద డెజర్ట్. మళ్ళీ బేతేలుకు వస్తాడు. ఎక్కడైతే బలిపీఠం కట్టాడు అక్కడికి వస్తాడు. అక్కడికి వచ్చి అబ్రహాం విషయం అక్కడికి వచ్చి ప్రార్థన చేసిన ఉంటుంది, ప్రార్థన చేశాను. ఆ తర్వాత అయితే అబ్రహాము ఈజిప్ట్ నుంచి వచ్చేటప్పుడు రెండు తెచ్చుకున్నాడు. ఒకటేమో విస్తారమైన ధనాన్ని తెచ్చుకున్నాడు. అఫ్కోర్స్ అబ్రహాం అప్పటికే ధనవంతుడు, కానీ అక్కడి నుంచి వచ్చేటప్పుడు విస్తారమైన ధనం తెచ్చుకున్నాడు. అందుకని మీరు అక్కడ ఆది కాండములో ఆ పర్టికులర్ రెఫరెన్స్ మీరు చూస్తే ఈజిప్ట్ నుంచి వచ్చాడని ఉండి తర్వాత పదం ఏముంటుందో తెలుసా? అబ్రహాము విస్తారమైనటువంటి సంపద కలిగిన వాడు ఉంటుంది అక్కడ. ఇమ్మీడియట్ పదం అదే. మీరు బైబిల్ చదవండి, ఈజిప్ట్ నుంచి వచ్చిన తర్వాత నెక్స్ట్ స్టేట్మెంట్ అదే, విస్తారమైన సంపద. ఎంత సంపద అంటే ఇక లోతు ఆయన కలిసి ఉండలేని సంపద ఇక విడిపోవలసి వచ్చింది. అది చూడండి, డబ్బు ఎక్కువైతే అందరం కలి అన్నదమ్ములు కలిసి ఉండరు, డబ్బు ఎక్కువైతే బంధుమిత్రులు కలిసి ఉండరు, డబ్బు ఎక్కువైతే దూరం అవడమే.
మేము విస్తారమైన డబ్బు తెచ్చుకున్నాడు. డబ్బు ఎక్కువైతే ఇంక అన్నీ వస్తాయి చూడండి. వచ్చేటప్పుడు ఇంకొకడు కూడా తెచ్చుకున్నాడు. ఏం తెచ్చుకున్నాడు చెప్పాలి, మీకు తెలియాలి. హాగర్ని తెచ్చుకున్నాడు. అంటే బహుశా నేను అనుకుంటూ ఫరో ఇస్తాడు, ఫరో దాసు దాసులను ఇస్తాడు, ఫరో ఇస్తాడు. మరి వాళ్ళలో హాగరు కూడా ఉండుండొచ్చు అనుకుంటున్నాను. కొంతమంది యాడ్ అయి ఉండొచ్చు, తెలియదు. చివరికి ఆవిడే ఆయనకు భార్య అవుతుంది. ఇష్మాయేలు ఒకసారి హాగర్ను పంపించేటప్పుడు హాగరు ఏ అరణ్యంలోకి పోయింది? షూరు మార్గానికి వస్తుంది హాగరు. ఎందుకు షూరు మార్గానికి వచ్చింది? పుట్టిల్లు కదా, ఎక్కడ ఈజిప్ట్ పుట్టిల్లు కదా, గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఈ దారిని ఈవిడ వచ్చిందంటే ఆడ ఆ దారిలో పుట్టిల్లు గొడవ అయింది, పుట్టింటికి పోయినట్టు ఆ దారిలో పోతుంది. అది పూర్తిగా పోలేదనుకోండి. అంటే ఆ సంబంధం మీరు గమనించండి. షూరు అది అది ఈజిప్టుకు పోతుంది. ఆ తర్వాత సరే అక్కడికి వచ్చినాక అబ్రహాము లోతు ఇద్దరు విడిపోయారు. లోతు పోయి సొదొమ గొమొర్రా ఎక్కడున్నాడు? బేతేలులో నాలుగో దర్శనం వచ్చినప్పుడు దేవుడు మళ్ళీ కనిపించాడు. ఇప్పుడు ఇది సొదొమ గొమొర్రా కరెంట్ పిక్చర్. అక్కడ అంతా సాల్టీ రీజన్ అనమాట. అక్కడ ఉన్నటువంటి కొన్ని రాళ్ళు చూడండి, ఆ రాళ్ళు ఎంత, అందుకని బైబిల్లో ఉప్పు స్తంభం అయిందంటే నిజంగా ఆ రాళ్ళు ఎంత విచిత్రంగా ఉన్నాయి చూడండి, అంత సాల్టా, చాలా ఇంట్రెస్టింగ్ ఆ ఏరియా. కాబట్టి బైబిల్లో లోతు భార్య గురించి కూడా ఆయన ఉప్పు ఏమైంది, ఒక శిలగా అయిపోయింది కదా. కొంతమంది ఈ పిక్చర్ చూపిస్తుంటారు, ఇప్పుడు యాత్రికులు పోయినప్పుడు ఇదిగోండి లోతు భార్య అని చెప్పి, మనకు తెలియదు కానీ మీకు చూపిస్తున్న, బహుశా అట్లే ఉండి ఉండొచ్చు, మనకు తెలియదు కానీ చూపిస్తున్నా జస్ట్. ఇట్లాంటి రాళ్ళు చాలా చూపిస్తారు, but maybe something like this. నాకు అనిపిస్తుంది మేము అక్కడ మన ప్రాంతంలో చాలా రాళ్ళు ఉన్నాయి, ఇక్కడ కూడా ఎవరైనా అయ్యారేమో అనిపిస్తుంటుంది. <laughs> ఎందుకు అక్కడ ఇక్కడ కూడా అయ్యారేమో తెలియదు. కాబట్టి జాగ్రత్త, రాళ్లతో జాగ్రత్తగా ఉండాలి చూడండి. అందుకని దేవుడు ఒకసారి అంటాడు, అబ్రహాం పిల్లలమని ఏమీ అను గొప్పలు చెప్పుకోవద్దు, రాళ్ళు కూడా కనగాలి అబ్రహాం పిల్లల్ని, బీ కేర్ఫుల్, రైట్. తర్వాత సరే ఇక్కడ అబ్రహాం ఇప్పుడు బేతేలు నుంచి హెబ్రోన్కి వచ్చాడు. అది గుర్తుపెట్టుకోండి. షెకెముకు వచ్చినప్పుడు పెద్దగా అబ్రహాం చేసింది ఏమి లేదు, బలిపీఠం కట్టాడు. బేతేలుకు వచ్చినప్పుడు పెద్దగా చేసింది ఏమి లేదు, బలిపీఠం కట్టాడు. అక్కడి నుంచి ఈజిప్ట్కి వచ్చాడు. ఈజిప్ట్లో కొంత స్టోరీ ఉంది అబ్రహాం గురించి. తిరిగి బేతేలుకు వస్తాడు, అక్కడ లోతు విడిపోయారు. తర్వాత హెబ్రోన్కు వస్తాడు. అబ్రహాం జీవితాన్ని మీరు చదవాలంటే అంతా హెబ్రోనే చూడండి. హెబ్రోన్ని మీరు ఎక్స్ప్లోర్ చేయండి, మొత్తం అబ్రహాం జీవితం అంతా కంప్లీట్ కంట్రోల్లో ఉంటుంది. అండర్స్టాండ్? మ్యాక్సిమం అబ్రహాం స్టోరీ అంతా హెబ్రోనే మ్యాక్సిమం. ఆ తర్వాత కొంచెం గెరారుకు మళ్ళీ గెరారులో మన జరిగిన స్టోరీ జరిగింది చూపిస్తాను చూడండి. మూడవ బలిపీఠం అక్కడ. ఓకే, మొదటి బలిపీఠం షెకెం, రెండోది బేతెల్, మూడు హెబ్రోన్ కోసం బలిపీఠం కట్టాడు. హెబ్రోనుకు వచ్చిన తర్వాత ఏం జరిగింది? అబ్రహాము లోతును రక్షించడం జరిగింది. ఇక్కడ చూడండి, లోతును రక్షించినప్పుడు ఆ పైన వాళ్ళు వస్తారు కదా, అప్పుడు అబ్రహాం ఇట్లా పోయాడు.
ఇట్లా పోయి పట్టుకొని వచ్చాడు. కాబట్టి ఈ పోయేటప్పుడు దమస్కు దగ్గర వాళ్ళని ఓవర్టేక్ చేస్తాడు. అంటే పైనుంచి నలుగురు రాజులు వస్తారు, ఈ కిందన్న ఐదుగురు రాజులను ఓడిస్తారు. నేను ఉదయం కింగ్స్ హైవే అని చెప్పే రాజుల రహదారి, ఆ రాజుల రహదారిలో వాళ్ళు వచ్చి ఓడించి మొత్తాన్ని పట్టుకుపోయినారు. ఇంకొకటి, ఈ ఈ కింద ఈ భాగం ఉందో చూడండి, ఈ కిందకి ఇట్లా వస్తే ఇటు ఏదోముకు వస్తారు. ఇది ఇది కింగ్స్ హైవే. ఈ కింద నుంచి ఇట్లా కింద పోతే ఏదోము వస్తారు. చూడండి, ఈ ప్రాంతం చాలా రిచ్ ప్లేస్, బంగారపు గనులు ఉన్నాయి, బంగారపు గనులు ఉన్నాయి. అందుకు రాజులు ఎందుకు ఊరుకు యుద్ధానికి వస్తారు? రాళ్ళు రప్పలు తీసుకోవడానికి రారు కదా. ఉంది నీ దగ్గర ఏదో, నీ దగ్గర ఏదో ఉంది కాబట్టి వచ్చారు. బంగారపు గనులు ఉన్నాయి. అందుకని కొంతమంది ఆది కాండం హవీలా దేశం చూడ, అక్కడున్న బంగారం శ్రేష్టమని హవీలా దేశాన్ని కొంచెం అవతలు చూపిస్తారు. ఎందుకంటే అక్కడున్న బంగారం శ్రేష్టమని ఉంది బైబిల్లో. You understand? కాబట్టి ఇటు సైడ్ చాలా రిచ్ ఏరియా ఇది. కాబట్టి కింగ్స్ హైవే వచ్చారు, పట్టుకుపోయారు. మొత్తాన్ని అబ్రహాం వెళ్ళి వాళ్ళు దమస్కు ప్రాంతంలో పట్టు కలుసుకున్నాడు. కానీ దమస్కు నుంచి హోబా వరకు తరిమాడు. హోబా పైన అక్కడ చూపించాడు చూడండి, అక్కడ వరకు తరుముకున్నాడు, ఇంకా వెనక్కి వచ్చాడు. అయితే ఇక్కడ జస్ట్ చెప్తాను హిస్టారికల్ పాయింట్గా, హమ్మురబి కోడ్ అని ఇరాక్లో చాలా ఫేమస్. అక్కడ అమ్రాపేలు అని ఒక రాజు ఉంటాడు. ఆ అమ్రాపేల హమ్మురబి అని కొంతమంది స్కాలర్స్ అంటుంటారు. అమ్రాపేలు అని ఒక రాజు, హమ్మురబి. అయితే తిరిగి వచ్చేటప్పటికి మెల్కీసెదెకును కలుసుకుంటాడు. అబ్రహాం మెల్కీసెదెకును కలుసుకుంటాడు. మెల్కీసెదెకు ఎవరు? ఎవరు మనకు తెలియదు. సింపుల్ ఆన్సర్, మనకు తెలియదు. తెలియదు, let's be honest, తెలీదు. అయితే హీబ్రూ ట్రెడిషన్ ప్రకారం ఏంటంటే వాళ్ళు షేము అంటారు. ఎందుకంటే అబ్రహాం బ్రతుకున్నప్పుడు నోవాహుడు షేము హాము యాపెతున్నారు కదా, షేము ఇంకా బ్రతికే ఉన్నాడు. కాబట్టి వాళ్ళు ఏమంటారు, బహుశా ఈయన షేము అయి ఉండొచ్చు అంటారు, మనకు తెలియదు. కానీ యాక్చువల్గా మీరు ఏజ్ క్యాలిక్యులేషన్ చూస్తే ఆ సమయానికి షేము బ్రతికే ఉన్నాడు. అయితే మెల్కీసెదెకు ప్రామినెన్స్ ఇంపార్టెన్స్ ఏంటంటే, మొట్టమొదటి బైబిల్లో దేవుని యాజకుడు, యాజకుడు అన్న పదం మెల్కీసెదెకు ఉపయోగించబడింది మొట్టమొదటిగా బైబిల్లో, మొట్టమొదటిసారి యాజకుడు. రెండు, ఆశ్చర్యంగా ఆయన రొట్టె ద్రాక్ష రసాన్ని అబ్రహాంకి ఇస్తాడు. అసలు ప్రభు యొక్క శరీరానికి సూచన ఆ రొట్టెని, చాలా మిస్టీరియస్ పర్సన్ ఈ మెల్కీసెదెకు, అసలు చాలా మిస్టీరియస్. రొట్టెను ద్రాక్ష రసాన్ని ఇస్తాడు. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే అబ్రహాం పదే వంతిస్తారు దశమ మనం దేవునికి ఇచ్చేది. ఓ, అసలు ఈ మనిషి గురించి చదివినప్పుడు అసలు ఇంత అద్భుతమైన మిస్టీరియస్ పర్సన్ ఏంటి అసలు? మొట్టమొదటి యాజకుడిని ఉపయోగించబడింది, తర్వాత రొట్టె ద్రాక్ష రసాన్ని అప్పుడే ఇచ్చాడు, ఆ తర్వాత అబ్రహాం పదే వంతు. సో వండర్ఫుల్ పర్సన్, షాలేము రాజు, సమాధానమునకు రాజు ఆయన. ఆ టైటిల్స్ చాలా అమేజింగ్ మెల్కీసెదెక్. అంతవైతే అయితే మనకు తెలియదు ఎవరో మెల్కీసెదెక్. చూడండి, ఆయన యేసుక్రీస్తు ప్రభు చెప్పలేదు, అటు బైబిల్లో చెప్పలేదు, చెప్పందని చెప్పదు ఎప్పుడు. Let's be honest. అందుకని మన లిమిట్స్లో ఉంటే ఎప్పుడు మంచిది చూడండి. రైట్. తర్వాత సొదొమ రాజు వస్తాడు. సొదొమ రాజు వచ్చి, ఇదిగో ఆ మనుషులు నువ్వు పట్టుకుని కదా మనుషుల్ని, వాళ్ళు మాత్రం నాకు ఇయ్యి, డబ్బంతా నువ్వే తీసుకో అంటాడు. అబ్రహాం ఒక పవర్ఫుల్ డైలాగ్. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది అబ్రహాం హీరో కాదు, ఆయన సూపర్ హీరో అనిపిస్తుంది.
ఏంటి అసలు అబ్రహాము, ఆయన అడ్వెంచర్స్, అచీవ్మెంట్స్ గ్రేట్. సొదొమ రాస్తే ఏమంటాడు తెలుసా? అబ్రహామును గొప్ప చేశారని ఏ ఒక్కరు చెప్పుకోకూడదు, తీసుకుపో మొత్తం. మేము ఇంకా బ్యాచిలర్స్ ఉన్నప్పుడు నేను నా రూమ్మేట్స్ ఉండేవాడు. మనం అరే అబ్రహాం చెప్పినట్టు మనం చెప్పాలరా, మామూలు మనకు డబ్బు ఇచ్చి నేను గొప్ప అసలు అనుకోకూడదు, అవకాశమే అబ్రహాం లాగా ఉండాలి మనం. ఏ ఒక్కరు మనకు డబ్బులు ఇవ్వకూడదు, మనం ఇవ్వాలి. Amazing dialogue, right? Okay fine, time అయిపోతుంది, చెప్పుకుంటూ పోతుంది. ఓకే, అబ్రహాము మెల్కీసెదెకు తర్వాత హెబ్రోన్లోకి వచ్చాడు. హెబ్రోన్లో ఏమేం జరిగినాయి? లోతును రక్షించాడు. అబ్రహాము హెబ్రోన్కి వచ్చినాకనే లోతును పట్టకపోవడం జరిగింది చూడండి. తర్వాత ఇందాక నేను దర్శనం చెప్పాను, రాజు చున్న పోయి, అది ఆది కాండం పదిహేను అది అక్కడే జరిగింది. హాగర్ను చేసుకోవటం, ఇష్మాయిల్ని పుట్టడం. ఇంతకీ ఇష్మాయిల్ ఎక్కడ పుట్టాడు? ఇష్మాయిల్ పుట్టింది హెబ్రోన్లో. చెప్పాను కదా, హెబ్రోన్ గుర్తుపెట్టుకోండి. ఇష్మాయిల్ పుట్టింది హెబ్రోన్లో, హెబ్రోను. తర్వాత సున్నతి అది ఇచ్చాడు దేవుడు అక్కడే హెబ్రోన్లోనే. సొదొమ కొరకు ఈ అబ్రహాము విన్నపం అక్కడే చేశాడు. సొదొమ గొమొర్రా నాశనమైంది కూడా అప్పుడు అబ్రహాము హెబ్రోన్లోనే ఉన్నాడు. కాబట్టి హెబ్రోన్ కంప్లీట్ స్టోరీ గుర్తుపెట్టుకోండి. అబ్రహాము జీవితంలో ఎక్కువ కంప్లీట్ స్టోరీ హెబ్రోన్. తర్వాత మళ్ళీ అక్కడ కరువు వచ్చింది. అయితే కరువు వచ్చినట్టు ఆదికాండం లేదు. అతను ఇంకా దక్షిణ దేశం సాధారణంగా ఏంటంటే వీళ్ళు వీళ్ళకి ఎక్కువ మందలు ఉంటాయి, గొర్రెల మందలు ఇవన్నీ గడ్డి లేకపోతే చచ్చిపోతాయి, వర్షాల మీద వర్షాల మీద ఆధారపడతారు. కాబట్టి వాళ్ళు ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి మూవ్ అయ్యారంటే అర్థం ఏంటంటే మేజర్ పాసిబ్లీ వర్షాలు లేవు, కరువే. అయితే కరువు వచ్చినట్టు అక్కడ లేదు గెరారు విషయంలో. అయినా గెరారు వెళ్తాడు. అక్కడ మళ్ళీ అబీమెలెకుతో ఏం జరిగిందో మీకు తెలుసు. గెరారు చూడండి ఎక్కడ ఉందో, ఇది చూడండి, హెబ్రోన్ నుంచి గెరారు. ఈ వరుస క్రమం మీరు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ గెరారులో ఏం జరిగిందో తెలుసు. తిరిగి మళ్ళీ బెయేర్షెబాకు వస్తాడు. ఇప్పుడు బెయేర్షెబా చాలా ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. అక్కడ బెయేర్షెబా పెడుతున్నాను చూడండి. ఇది బెయేర్షెబాలో ఒక బావి. బెయేర్షెబా బావి, అబీమెలెకుతో గొడవలు అయితే ఇక్కడ బావి తవ్వుతారు. బెయేర్షెబాలో ఇస్సాకు పుడతాడు. హెబ్రోన్లో కాదు చూడండి, బెయేర్షెబా చాలా ఇంపార్టెంట్ ప్లేస్. ఇస్సాకు పుట్టేది. ఇస్సాకు పుట్టిన తర్వాత ఏమైంది? సారమ్మ హాగరని ఇష్మాయిల్ పంపించమంది. కాబట్టి పంపించింది ఎక్కడ? బెయేర్షెబాలో, హెబ్రోన్లో కాదు. ఎందుకంటే బెయేర్షెబాలో ఇస్సాకు పుట్టాడు. ఇస్సాకు పుట్టిన తర్వాత హాగర్ని ఇష్మాయిల్ని పంపించాడు. కాబట్టి ఈ ప్లేస్ నుంచి పంపించేశారు వాళ్ళు, రైట్. తర్వాత ఇస్సాకు నాకు మోరియా పర్వతం మీద బలిమన్నాడు. ఎప్పుడు వాళ్ళు అప్పుడు వాళ్ళు ఎక్కడున్నారు? బెయేర్షెబాలో ఉన్నారు. కాబట్టి వెళ్ళేసి యెరూషలేం ప్రాంతానికి వెళ్ళారు. బలి అక్కడ ఏం జరిగిందో మీకు తెలుసు. తిరిగి మళ్ళీ అక్కడ నాలుగో బలిపీఠం కట్టాడు ఇస్సాకును బలివ్వడానికి. ఆ తర్వాత వచ్చాడు. ఇది ఇప్పుడు నాలుగో బలిపీఠం. చాలా మంది ఈ ప్లేసెస్ చూపిస్తారు, Dome of the Rock, that is the place where Abraham. అయితే మనకి ఎగ్జాక్ట్గా తెలియదు, కొంతమంది డిఫర్ అవుతుంటారు, కానీ ఎక్కువ మంది ఇదే అంటారు డోమ్ ఆఫ్ the rock. కొంతమంది డిఫర్ అవుతుంటారు. నేను మీకు సమాచారం ఇస్తున్నాను, I don't know about exact location, right. తర్వాత అయితే ఇంతకీ ఇస్సాకును బలిచ్చే సమయంలో దేవుడు అబ్రహాంకి ఏం చూపించాడు? ఆ పొదలు దేవుడు ఆపాడు. ఆపి ఏం చూపించాడు అక్కడ? గొర్రెపిల్లను చూపించాడా? గొర్రెపిల్లను చూపిలా, పొట్టేలను చూపించాడు. పొట్టేలేనా? పొట్టేలను, గొర్రెపిల్లను చూపిలే. ఎందుకంటే ఆ గొర్రెపిల్ల రావడానికి ఇంకా రెండు వేల సంవత్సరాల సమయం ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు ఆ గొర్రెపిల్ల రావడానికి ఇంకా రెండు వేల సంవత్సరాల సమయం ఉంది కాబట్టి మధ్యలో ఒక సబ్స్టిట్యూట్గా ఒక పొట్టేలను ఇచ్చాడు. అప్పుడు అబ్రహాంకి అర్థమైంది, ఓకే నిజమైన అల్టిమేట్ సన్ ఇంకా రానై ఉన్నాడు. అబ్రహాం పర్స్పెక్టివ్ మారి ఉండవచ్చు అని అనుకుంటా. అప్పుడు దేవుడు అబ్రహాంకి ఒక ముద్ర వేస్తాడు, నీవు దేవునికి భయపడు అని ఇందువలన తెలిసిందే. ఆ ఫైనల్ సీల్ వేసేసాడు. ఇంకా ఈ వాగ్దానాన్ని నేను నెరవేరుస్తాను, నువ్వు నమ్మేవు నన్ను. ఫైనల్ సీల్ అక్కడ మోరియా పర్వతం పైన. ఇప్పుడు అబ్రహాము బే బేర్షెబా నుంచి మోరియా పర్వతాన్ని అంటే యెరూషలేంకి వెళ్ళి అక్కడ బలిచ్చి బలి ఇవ్వడానికి ఇస్సాకును తీసుకుపోయి ఇస్సాకును తీసుకుని మళ్ళీ బేర్షెబాకే వచ్చాడు. బేర్షెబాకు వచ్చిన తర్వాత హెబ్రోన్లో శారా చచ్చిపోయింది. అయితే అక్కడ మీరు చూడండి బైబిల్లో శారాను గురించి అంగలార్చుటకో ఏడ్చుటకో అబ్రహాము వచ్చాను అని ఉంటుంది. అంటే శారమ్మ చనిపోయినప్పుడు అబ్రహాం ప్రక్కన లేడా? నాకు ఒక డౌట్, ఒకసారి ఆలోచించండి. శారా హెబ్రోన్లో చనిపోయింది, అప్పుడు శారాను గురించి ఏడ్చుటకో అంగలార్చుటకో అబ్రహాము వచ్చాను అని ఉంటుంది అక్కడ. నాకు డౌట్, మేబీ అబ్రహాము శారమ్మ చనిపోయేటప్పుడు ప్రక్కన లేడా? ఒకసారి ఆలోచించండి మీరు. లేడని నేను కంక్లూషన్ ఇవ్వడం వల్ల, but that's a question we can ask, right? Fine. ఆ తర్వాత అబ్రహాం అని చనిపోయాడు కాబట్టి, అయితే శారమ్మ చనిపోయినప్పుడు ఆడ హెబ్రోన్లో మక్ఫేల్ అని ఒక స్థలాన్ని, ఎఫ్రోన్ ఎఫ్రోన్ దగ్గర ఒక ఒక గుహను కొంటారు. అదే అబ్రహాం చనిపోయినప్పుడు కూడా అక్కడే పాతి పెడతారు. ఇది ఆ ఫోటోగ్రాఫ్స్ అబ్రహాము, ఇదిగోండి వాళ్ళ సమాధులు, అన్ని పితరుల సమాధులు ఉన్నటువంటి ఆ ఫోటోగ్రాఫ్స్. ఆశ్చర్యం ఎందుకు తెలుసా? అబ్రహాము చనిపోయే నాటికి ఆ ప్రాంతంలో ఏమేమి కొన్నాడు? ఏమైనా సంపాదించాడు ఆస్తి? దేశమంతా నీదని చెప్పాడు దేవుడు. కానీ అబ్రహాము చనిపోయినాటికి ఆయన కొనింది కేవలం శ్మశాన భూమి. ఆయనకి టైటిల్ డీడ్ దేనికి ఉందంటే కేవలం శ్మశాన భూమికే ఉంది. కానీ అబ్రహాము చచ్చిపోయేటప్పుడు మాత్రం పిల్లలకి, మీరు అబ్రహాం చూడండి, ఇస్సాకు చూడండి, యాకోబు చూడండి, ముగ్గురు ఏం సంపాదించారు? అఫ్ కోర్స్ యాకోబు అన్న అక్కడక్కడ కొన్ని కొన్నాడు, సుక్కోతులో కొంత కొన్నాడు, షెకెములో కొంత కొన్నాడు, మీరు తర్వాత చూడండి. అబ్రహాం ఏమి కొన్నా? కేవలం శ్మశాన భూమిని కొన్నాడు. కానీ ముగ్గురు పెద్దగా సంపాదించలేదు. చచ్చిపోయేటప్పుడు మాత్రం పిల్లలకి ఈ దేశాన్ని వారసత్వంగా చచ్చిపోతారు. సంపాదన ఏమి లేదు, అంటే భూమిని ఏమి ఎక్వైర్ చేయలేదు. చచ్చిపోయేటప్పుడు మాత్రం పిల్లలకి అంత ఈ దేశం నీది నాయన అని చెప్పి అప్పచెప్పిపోతారు దేవుని. That is called belief. ఎంత అద్భుతం, దేవుని ఎంతగా నమ్మారో చూడండి. Now what I will do is, of course ఇది మక్ఫెలా మక్ఫెలా గుహ ఉంది కదా, అక్కడ కట్టిన బిల్డింగ్, దీంట్లో వాళ్ళ సమాధులు ఉన్నాయి. నా ఇప్పుడు అబ్రహాముకు మొత్తం మీరు లెక్క పెడితే కనీసం పన్నెండు దర్శనాలు వచ్చినాయండి.
పన్నెండు దర్శనాలు వచ్చినాయి, నాలుగు బలిపీఠాలు కట్టాడు. అబ్రహాము విశ్వాసానికి ఉన్న లక్షణాలు చూడండి. సమస్తాన్ని వదిలిపెట్టి రమ్మన్నప్పుడు వదిలిపెట్టి వచ్చాడు. అందుకని దాన్ని సిలువను మోయి విశ్వాసం అంటాం, అబ్రహాం విశ్వాసం. కుమారుని కోసం సహనంతో కనిపెట్టుకుని ఉన్నాడు, అందుకని సహించు విశ్వాసం అంటాం. లోతు కోసం రాజులతో యుద్ధం చేశాడు, అందుకని దాన్ని జయించు విశ్వాసం అంటాం. కుమారుని బలిచ్చుట కూడా వెనుదిరగలేదు, ఎందుకంటే ఒకవేళ బలిచ్చిన దేవుడు తన కుమారుని లేపుతాడని నమ్మాడు, అందుకని దాన్ని పునరుద్ధాన విశ్వాసం అంటాం. అబ్రహాము పునాదులు గల ఆ పట్టణం కోసం ఎదురు చూస్తున్నాడు, అందుకని అబ్రహాము విశ్వాసం ఎదురుచూచు విశ్వాసం. It's amazing. మన విశ్వాస యాత్రలో మనకు ఉండాల్సినటువంటి యేసుక్రీస్తు ప్రభు ఎవరైనా సమస్తాన్ని వదిలిపెట్టి తన సిలువను ఎత్తుకుని నన్ను వెంబడించిన యెడల నాకు శిష్యుడిగా ఉండుటకు పాత్రుడు కాడు. That's exactly what we can see in the life of Abraham. You see, ఇంకొకటి, లోతు యుద్ధం చేయడానికి పోయినప్పుడు మూడు వందల పద్దెనిమిది మందిని తీసుకుని పోతాడు. మూడు వందల పద్దెనిమిది మంది యుద్ధానికి పోయారంటే మంచి బాగా బలంగా ఉన్నవాళ్ళే కదా. ఒక్కొక్కరికి ఒక్కొక్క భార్య ఉందనుకోండి, మూడు వందల మంది మూడు వందల మంది అనుకున్నా ఆరు వందల మంది మొత్తం. ఒక్కొక్కరికి ఒక్కొక్క కుమారుడు కుమార్తె, ఆరు వందల పిల్లలు, పన్నెండు వందల మంది ఉంటారు కనీసం, కనీస లెక్కలు. కానీ ఇంతమంది జనాన్ని తీసుకొని ఈయన దేవుడు రమ్మంటే ఊరును వదిలిపెట్టి హారానికి పోయాడు, హారాన్ని వదిలిపెట్టి షెకెముకు పోయాడు, షెకెమును వదిలిపెట్టి బేతెలుకు వచ్చాడు, బేతెలు వదిలిపెట్టి ఈజిప్టుకు పోయాడు, ఈజిప్ట్ వదిలిపెట్టి మళ్ళీ బేతెలకు వచ్చాడు, బేతెల నుంచి హెబ్రోనుకు వచ్చాడు, హెబ్రోను నుంచి గెరానికి పోయాడు, గెరారు నుంచి బేర్షెబాకు వచ్చాడు. తిరిగినాడు, అసలు గాల్లో తిరుగుతున్నాడు. ఏది నీ ఊరన్నది తెలియదు. ఒకరిద్దరు కాదు, మనం రెండు సార్లు ఊరికి పోయినామంటే ఒక్క మనిషి పోవడానికి కాళ్ళు ఈడ్చుకొని పోతాం మనం, కాళ్ళు ఈడ్చుకుంటాం. ఇంతమంది జనాన్ని తీసుకొని, అందుకని అన్న కదా సూపర్ హీరో అబ్రహాం. మామూలు మనిషి కాదు చూడండి. రైట్, అబ్రహాం కలిగిన కట్టిన బలిపీఠాలు చూడండి. షెకెము, షెకెములో మోరల మోర దగ్గర కట్టాడు. షెకెం అంటే ఏంటో తెలుసా? భుజము, సహాయము. మోరే అంటే ఉపదేశకుడు. ఉపదేశకుడు అంటే ఎవరు? దేవుడు. దేవుడు ఉపదేశకుడు. యేసుక్రీస్తు ప్రభువారు చెప్తారు కదా మీకు గురువు ఇక్కడే అంటే అబ్రహాం ఒక విద్యార్థిగా మారినటువంటి స్థలము షెకెము ప్రేమ మీద. అందుకే దాన్ని విధేయత విద్యార్థిగా మారడానికి ఇష్టపడ్డాడు అబ్రహాము. అందుకని ఆ బలిపీఠానికి మనం విధేయత బలిపీఠం అని పెట్టొచ్చు. బేతేలు హాయిలో కట్టాడు. బేతేలు అంటే దేవుని ఇల్లు, హాయి అంటే వ్యర్థం. ఎంత ఆపోజిట్ చూడండి. బేతేలు అంటే దేవుని ఇల్లు, హాయి అంటే వ్యానిటీ. మన సొలొమోను మహారాజు అంటే వ్యర్థం, వ్యర్థం, వ్యర్థం. ఈ రెండింటికి మధ్య అబ్రహాము బలిపీఠం కట్టాడు, దేవుని ఆరాధించడం ప్రారంభించాడు. ఈ లోకమంతా వ్యానిటీ, దేవుని సన్నిధి. ఈ మధ్యలో నువ్వు దేవుని ఆరాధిస్తావు కదా, ఆలోచించుకో ప్రియమైన మిత్రులారా. What beautiful picturization, right? Right. ఆ తర్వాత అందుకని దాని ప్రార్థన, ఎందుకంటే అక్కడ ప్రార్థన చేశాడు అబ్రహాము. దేవుడే ఒకసారి చెప్తాడు, ఈ అబీమెలెకు చెప్తాడు, ఆ మనిషి ప్రవక్త, నువ్వేమైనా చేసావా చాలా జాగ్రత్త, ఆ మనిషి ప్రవక్త నీ కోసం ప్రార్థన చేస్తాడని చెప్తాడు. దేవుడు అబ్రహాం గురించి చెప్తాడు, తను ప్రార్థన చేస్తాడు, ప్రార్థన చేసేవాడు కాబట్టి అబ్రహాం ప్రార్థనా పరుడు. ప్రియమైన మిత్రులారా, హెబ్రోనులో మమ్రేలో కట్టాడు. హెబ్రోన్ అంటే సమాజము, సహవాసము, ఆ బలము. మమ్రే అంటే పౌరుషము. అందుకని సహవాస బలిపీఠము, ఎప్పుడు దేవునితో సహవాసం కలిగి ఉన్నాడు. తర్వాత యెరూషలేము మీద ఆఖరి బలిపీఠం కట్టాడు. యెరూషలేము అంటే సమాధానమునకు పునాది. మోరియా అంటే దేవునితో ఎన్నుకొనబడుట. అక్కడ దేవుడు అబ్రహాముకు ఫైనల్గా ముద్రేసాడు, యజ్ఞ బలిపీఠం అనమాట, ఫైనల్ స్టాంప్.
కాబట్టి అబ్రహాము కట్టిన బలిపీఠాలు వాటి అర్థాలు ప్రతి విశ్వాసికి మన జీవితాలు ఎలా ఉండాలి, విధేయత ఉండాలి, ప్రార్థన ఉండాలి, సహవాసం ఉండాలి, దేనికైనా దేవుని కోసం వదిలిపెట్టేటువంటి స్థితి ఉండాలి. ప్రియమైన మిత్రులారా, I'm running. అబ్రహాముకున్న గొప్ప లక్షణం ఏందో తెలుసా? అబ్రహాము చనిపోయిన తర్వాత దేవుడు ఇస్సాకుతో ఏం చెప్తాడో తెలుసా? ఇస్సాకుతో చాలా అమేజింగ్. అబ్రహాము చనిపోయినాక ఇస్సాకుతో చెప్తాడు, నేను దీవిస్తాను, నీకు వారసత్వంగా ఇస్తాను. ఏలయనగా అని ఒక పదం ఉపయోగిస్తాడు. ఏలయనగా ఏమంటాడు తెలుసా? ఏలయనగా అబ్రహాము నా మాట విని నేను విధించిన దాని నా ఆజ్ఞలను, నా కట్టడలను, నా నియమములను గైకొనెనని చెప్పాను. మీ నాయన నేను చెప్పిందంతా విన్నాడు. అది మీ నాయన నేను చెప్పిందంతా విన్నాడు. అబ్రహాము చనిపోయిన తర్వాత దేవుడిచ్చినటువంటి సాక్ష్యం. అందుకనే మోరియా కొండపైన చెప్తున్నాడు కదా, నీకు ఒక్కడైనా నీ కుమారుడు నాకే వినదినలేదు కనుక నీవు దేవునికి భయపడివాడు, ఇందువల్ల నాకు కనబడుచున్నది. నేను పైన ముద్రేసాడు. I'm just closing. Before I close in one conclusion I want to give. For example, let's say ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నాడండి. ఈ వ్యక్తి తాగుబోతు, బాగా సిగరెట్లు తాగుతాడు, క్రమశిక్షణే లేదు, వ్యభిచార జీవితం. ఈ మొదటి వ్యక్తి. ఈ రెండో వ్యక్తి సిగరెట్లు తాగడు, వ్యభిచారం లేదు, తాగుబోతనం లేదు, చాలా క్రమశిక్షణ. వీళ్ళిద్దరూ మీ ముందు నిలబెట్టి ఓటేయమంటే ఎవరికి ఓటేస్తారు ఎలక్షన్లో? మా సహోదరుడు ఎవరైతే సిగరెట్లు తాగడో, మందు తాగడో, రైట్ అంతేనా? లేకపోతే సిగరెట్లు తాగి ఎవరు మందు తాగుతారు, ఎవరు వ్యభిచారం వాళ్ళకే ఓటేస్తామంటారు? చెప్పండి, ఎవరికి వేస్తారు ఓటు? మంచానికే వేస్తారు కదా. ఈయనకి మీరు ఓటేస్తారంటే మీరు ఎవరికి ఓటేసినట్లు లెక్క తెలుసా? హిట్లర్కు ఓటేసినట్లు లెక్క. హిట్లర్ మందు తాగడు, సిగరెట్లు తాగడు, వ్యభిచారం లేదు, చాలా క్రమశిక్షణ అడాల్ఫ్ హిట్లర్. కానీ అరవై లక్షల మంది యూదులను చంపాడు. నీకు మంచి లక్షణాలు ఉండొచ్చు, కానీ భయంకరమైన క్రూరత్వం నీలో ఉండొచ్చు. ఒక మంచి లక్షణాలు ఉండొచ్చు నీకు. నేను ఎందుకు చెప్తున్నాను తెలుసా? దేవుడు అబ్రహాం గురించి ఏం చెప్పాడు తెలుసా? నాకు భయపడువాడు అతను. మీ నాయన నా నేను చెప్పిందల్లా విన్నాడు, విధేయత చూపించాడు. దేవుడు మనల్ని కోరుకునేది మంచి అలవాట్లు కాదు. He is not asking for good habits. మనలో చాలా మంది నాకు మంచి అలవాట్లు, God is not asking for good habits, but God is asking for obedience. నువ్వు నమ్ముతావా నేను చెప్పి? నాకు విధేయత చూపిస్తావా? నువ్వు మంచోడు అనుకున్న చాలా చెడుతనం నీలో ఉండొచ్చు. మనం చాలాసార్లు మంచితనం, నాకు నేను సిగరెట్ తాగను, నేను ఆ పని చేయను, అందుకని మీ మీ నీతి క్రియలు మురికి గుడ్డలను దేవుడు చెప్తున్నాడు. ప్రియమైన మిత్రులారా, ఒకటే గుర్తుపెట్టండి, అబ్రహాం జీవితం నుంచి if there is anything that we can learn, only one thing, what is it? విధేయత. దేవునికి భయపడతాం. మంచి అలవాట్లు కాదు. మంచి అలవాట్లు ఉంటే మంచిదే, but God is not asking for that. God he's not asking to be satisfied with that. దేవునికి విధేయత చూపుతాం. దేవునికి భయపడతావా? పొద్దున్న లేస్తే నేను అనుకుంటా, పొద్దున్న లేస్తే నా జీవితం అంతా బైబిలే. కానీ దేవుడు అన్నాడు, ఇంత చేస్తున్నావు కానీ నాకు భయపడుతున్నావా?
ఇంత పెట్టి నువ్వు భయపడకపోతే దేనికి నీ జీవితం వ్యర్థమే. అదే కదా పౌలు గారు అనేది, ఇంత చేసి పునరుత్థానం లేకపోతే అందరికన్నా దౌర్భాగ్యం మనం. సంఘాలకు వస్తున్నాం, ఎన్నెన్నో చేస్తున్నాం, ఒక్కటే గుర్తుపెట్టుకుని దేవునికి భయపడుతున్నామా? మన ఆలోచనలో, మన తలంపులో, మన పనిలో, మన మాటలో. God is asking for obedience. విధేయత ఒకటే పాఠం. ప్రార్థన చేసుకుందాం. గొప్ప దేవ, మీకు వందనాలు నాయన, మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు తెలియజేస్తున్నాం. అబ్రహాము జీవితం నుంచి అనేక పాఠాలు మాకు నేర్పినారు ప్రభువా. మీకు భయపడడం నేర్పించండి. Lord, we want to learn obedience. మీకు విధేయత చూపించాలి, భయపడటం నేర్పించమని కోరుకుంటున్నాం. మా ముందు ఉన్నటువంటి సెషన్స్ని మీకు అప్పచెప్పుకుంటూ ఈ కొద్ది ప్రార్థనలు మా ప్రభును రక్షకుడు యేసు క్రీస్తు వారి నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Thank you.
చాలా.